హాయ్ అండి, నమస్తే, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు కొంచెం క్లీనింగ్ అయితే ఉందండి. ఇంకా రెసిపీస్ అయితే ఏం షేర్ చేయట్లేదు. ఉదయం అయితే ఇల్లంతా క్లీన్ చేసేసి ఇంకా ముగ్గు అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఈవినింగ్ ఫైవ్ ట్వంటీ అయింది టైం అయితే. ఇక్కడ కొంచెం పూజ సామాన్లు అలాగే ఫొటోస్ ఉంటాయి కదా, పూజ గదులు, దేవుడి ఫొటోస్ అన్నింటినీ క్లీన్ చేద్దామనేసి ఇంకా ఎర్లీగానే వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా కొంచెం బయటికి వెళ్ళే పని కూడా ఉంది. ఇంకా ఫ్రూట్స్, పూలు అవన్నీ తెచ్చుకోవాలి, మార్కెట్కి వెళ్ళ వెళ్ళే పని కూడా ఉందని ఇంక ఎర్లీగానే స్టార్ట్ చేసేసాను. ఇక్కడ గోవిందనామాలను పెట్టుకొని వింటూ ఇంకా పూజ గదిలో పని చూసుకుందాంలే అనేసి వచ్చాను. ఇక్కడ పూజ చేశాను కదా, పూజ చేసి కూడా ఫోర్ ఫైవ్ డేస్ అయిపోతుంది. ఇంకా కుదరక ఈ మధ్య చేయలేదు కదా. ఇంకా ఎక్కడవక్కడవన్నీ ఉన్నాయి, వీటన్నింటినీ తీసేసి ఇంకా క్లీన్ చేసేసుకొని రేపటి నుంచి పూజ అయితే చేసుకోవచ్చు. ఇంకా రేపు ఫ్రైడే కదా, ముందు రోజే పనులన్నీ పూర్తి చేసుకుంటే ఇంకా పూజ ఎర్లీగా చేసుకోవచ్చు అనేసి ఇక్కడ నేనైతే తలస్నానం చేసేసి వచ్చిన తర్వాత ఒక టిష్యూ పేపర్ తీసుకొని దేవుడి ఫోటోలకున్న బొట్లన్నింటినీ తుడిచేస్తున్నాను. ఇలా ముందుగా మనం డైరెక్ట్గా తడిబట్ట పెట్టి తుడిచామంటే ఇంకా ఎక్కడొకక్కడ కొంచెం మరకలైనా కనిపిస్తూ ఉంటాయి. ఇలా ముందుగా టిష్యూ పేపర్తో తుడిచి ఆ తర్వాత తడి బట్టతో తుడుచుకున్నామంటే ఫొటోస్ అనేవి నీట్గా ఉంటాయన్నమాట, ఎలాంటి మరకలు లేకుండా. ఒక గిన్నెలో వాటర్ వేసుకొని అందులో కొంచెం జవ్వాది పౌడరు, పసుపు, రోజ్ వాటర్ వేసేసి ఇక వాటర్ అన్నింటినీ నీట్గా ఒకసారి బాగా కలిపేసుకొని ఇలా దేవుడి ఫోటోలని తుడుచుకునే క్లాత్ సపరేట్గా వాడుకుంటూ ఉంటాను. దాన్ని ఇలా వాటర్లో ముంచేసి ఇంకా ఫోటో అంతా నీట్గా తుడిచేస్తున్నాను. నేనైతే ఇంకా ప్రతిసారి ఇలానే క్లీన్ చేసుకుంటూ ఉంటానండి. ఇలా మనం దేవుడి ఫొటోస్ని క్లీన్ చేసామంటే నీట్గా ఉంటాయి. అన్నింటినీ ఇలా తుడిచిన తర్వాత ఇంకా అదే క్లాత్ తోటి నేను ఇక్కడ ఉన్న స్టూల్ని కూడా తుడిచేస్తున్నాను. ఇంకా ఈ స్టూల్ అయితే ఇంతకుముందు ఇది కాదండి, వేరేది ఉండేది. ఇంకా మరీ చిన్నగా ఉండడం వల్ల దీన్ని అయితే నేను సపరేట్గా చేయించుకున్నాను. ఇంకా ఈ స్టూల్ అయితే పర్ఫెక్ట్గానే సరిపోయింది. ఇంకా మొత్తం అంతా నీట్గా క్లీన్గా తుడిచేస్తున్నా ఇక్కడ. ఇంకా వారానికి ఒకసారి మనం ఇలా క్లీన్ చేసుకున్నాము అంటే ఎక్కువగా డస్ట్ పట్టకుండా ఉంటుంది. అంతేకాదండి చూడడానికి కూడా నీట్గా ఉంటుంది. ఇంకా తర్వాత చుట్టుపక్కల గోడలు అలాగే మొత్తం అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇంకా ఫొటోస్ మీద తడేమన్నా ఉంటుందనేసి ఒక టిష్యూ పేపర్ తీసుకొని మొత్తం మళ్ళీ ఒకసారి ఇలా తుడిచేస్తున్నా. ఇలా తుడుచుకున్నామంటే ఇంకా నీట్గా ఉంటుందండి. ఫోటో ఫ్రేమ్ మీద ఎలాంటి మరకలు లేకుండా చాలా నీట్గా ఉంటాయి. ఇంకా ఫొటోస్ని తుడిచేసిన తర్వాత అలాగే పెట్టడం ఎందుకు, కొంచెం బొట్లు పెట్టదాము అనేసి ఇక్కడ గంధం అలాగే కొంచెం జవ్వాది పౌడర్లో రోజ్ వాటర్ కలిపేసి ఇక్కడ గంధం బొట్లు అయితే పెట్టి ఆ తర్వాత కుంకుమ బొట్లను కూడా అలంకరిస్తున్నాను. చూడండి, ఇంకా మిగతా అన్ని ఫొటోస్కి ఇలాగే బొట్లు అనేవి పెట్టేసుకుంటే మనకి ఇంకా రేపు పూజ చేసుకోవడానికి టైం అనేది మనకి త్వర త్వరగా చేయాలి అనేది లేకుండా నిదానంగా ప్రశాంతంగా పూజ అయితే చేసుకోవచ్చులే అనేసి ఇంక ఈ పనులన్నీ ఈరోజే చేస్తున్నాను. అలానే మనం ఇంకా శుక్రవారం రోజు పటాలను తుడవడం అలాంటివి ఏమి చెయ్యం కదా, ఇంకా ముందు రోజు చేసుకుంటే కొన్ని పనులైనా మనం ముందు రోజు చేసుకునే పనులు ఉంటాయి కదా. చూడండి, ఇలా అన్ని ఫొటోస్కి పెట్టేసి ఇంకా స్టూల్ మీద ఒక పేపర్ పెట్టేసి ఫొటోస్ అన్నింటినీ ఎక్కడొక్కడివి పెట్టేస్తున్నాను. ఇంకా నేనైతే ఇలా క్లీన్ చేస్తానండి. మీరు కూడా అంతేనా కాదా అనేది కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఇంకా ఈ పనులన్నీ పూర్తయిపోయిన తర్వాత ఇక దీప పూజ సామాన్లు ఉంటాయి కదా, వాటిని కూడా తుడుద్దామనేసి కొంచెం పీతాంబరం అందులోనే విమ్ లిక్విడ్ వేసేసి ఒకసారి బాగా కలిపేసి నొరగొచ్చిన తర్వాత ఇంకా ఇలా తుడు ఇలా కడిగేస్తున్నాను. కడిగిన వాటన్నింటిని అలా వాటర్లో వేసి పెట్టామంటే ఇంకా అవి ఆరిపో ఆరిపోతే మచ్చలు రాకుండా ఉంటాయనేసి ఇలా వాటర్లో వేసి పెడుతున్నాను. చూడండి, అన్నింటినీ ఇలా రుద్దేసుకున్న తర్వాత ఇంక వాటర్తో వాష్ చేసుకున్నామంటే కొత్త వాటిలో మెరిసిపోతాయి అన్నమాట. వారంలో రెండు మూడు సార్లు అయినా మనం ఇలా పీతాంబరంతో తు కడుక్కున్నాము అంటే ఇంకా మిగతా టైం అంతా మనం సోప్ వేసి రుద్దుకుంటే నీట్గా ఉంటాయి. చూడండి ఎంత బాగా మెరుస్తున్నాయో కొత్త వాటిలాగా. ఇంకా కడిగిన వాటన్నింటినీ అలాగే వదిలేయకుండా ఇలా పొడి క్లాత్ తీసుకొని నీట్గా తుడుచుకోవాలి. లేదు అంటే ఎక్కడైతే వాటర్ మరకలు ఉంటాయో అక్కడ నల్లగా అయిపోతాయండి, మరక మచ్చలు మచ్చలు పడిపోతాయి, చూడడానికి అంత బాగోదు. చూడండి, ఇక్కడ నీట్గా తుడిచిన తర్వాత ఎలా ఉంది, తుడవకపోతే ఎలా ఉంది అనేసి. ఇదైతే ఇంక వాటర్ అయితే ఆరిపోయాయి, అక్కడ మర మచ్చలా ఉంది చూసారు కదా, ఇంకా డిఫరెన్స్ అయితే అలా ఉంటుందన్నమాట. మొత్తం అంతా నీట్గా తుడిచేసాను చూడండి. ఇంకా పూజ సామాన్లన్నింటిని కూడా తుడిచిన తర్వాత ఇంకా మార్కెట్కి వెళ్ళి కూ కొన్ని కూరగాయలు అలాగే వెజిటేబుల్స్ ఇంకా పూలు ఫ్రూట్స్ తీసుకొచ్చాను. ఇంకా అంతకంటే ముందు వచ్చేటప్పుడు మంచూరియా తీసుకొచ్చానండి. ఇంకా వీటిని తినేసిన తర్వాత ఇంకా సర్దుకుందాంలే అనేసి ముందు ఇక్కడ టీ పెడుతున్నాను. ఈ టీ మనకి రెడీ అయ్యేలోపు ఇంకా అవి తినేస్తే టీ తాగి ఇంకా నెక్స్ట్ వర్క్ చూసుకోవచ్చు అనేసి ఇంకా టీ పెట్టి ఇక్కడ మంచూరియా అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇందులో ఏమేమి ఇచ్చారో ఒకసారి చూద్దాము. టొమాటో సాసు, అలాగే కొద్దిగా లెమను, ఇంకా మంచూరియా, అలాగే అందులో కొద్దిగా ఆనియన్స్, అలాగే ఒక ఫోర్క్ కూడా ఇచ్చారు ప్లాస్టిక్ది. ఇంకా దీంతో మనకు పని లేదు, మన ఇంట్లో ఆల్రెడీ ఉన్నాయి కదా, వాటితో తినేసేయచ్చు. ఇంకా ఓపెన్ చేస్తున్నాను. చాలా హాట్ హాట్గా ఉన్నాయన్నమాట. అంటే నేను అక్కడ ఉన్నప్పుడే రెడీ చేసి మనకి ప్యాక్ చేసి ఇచ్చారనమాట. చాలా బాగా చేస్తారు, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇంకా ఇక్కడ ప్లేట్లో వేస్తుంటే నా చెయ్యి కాలిందని వదిలేసానండి.
వేడి వేడిగా ఉన్నాయి, చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. టేస్ట్ అయితే అదిరిపోయిందని చెప్పొచ్చు. ఇంక ఇందులో కొద్దిగా ఆనియన్స్ వేసుకొని తిన్నామంటే చాలా బాగుంటాయండి. ఇంకా ఎగ్ అయితే నాకు అంతగా నచ్చదు, ఎందుకని వెజ్నే తీసుకున్నాను. ఇంకా తర్వాత టీ కూడా మరిగిపోయాయి. ఇంకా టీ తాగేసి ఇంకా వెజిటేబుల్స్ అన్నింటినీ క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు తెచ్చిన వెజిటేబుల్స్ అన్నింటినీ ఇలా విడివిడిగా చేసి పెట్టుకొని ముందుగా నేను ఇక్కడ బనానాస్ అలాగే ఫ్రూట్స్ ఉన్నాయి కదా, సీతాఫలాలు అయితే తీసుకున్నాను. ఇంకా ఫ్రైడే పూజ చేయడానికి బనానాస్ కావాలి, అందులో ఇంకా సీతాఫలాలు అయితే నాకు చాలా ఇష్టం, అందుకనే తీసుకున్నాను. కిలో హండ్రెడ్ రూపీస్ ఏమో చెప్పారండి. ఇంకా వెజిటేబుల్స్కి వచ్చేసరికి ఇక్కడ వంకాయలు అయితే తీసుకున్నాను. ఇంకా కొన్ని కూరగాయలు కూడా తీసుకున్నాను, టొమాటోస్, కాకరకాయలు, అలాగే పచ్చిమిర్చి కూడా తీసుకున్నాను. వీటన్నింటినీ విడివిడిగా కవర్లో వేసి పెట్టుకున్నామంటే మనకి తీసుకునేటప్పుడు ఈజీగా ఉంటుంది. అలా అని కూరగాయలు కూడా పాడవకుండా ఉంటాయండి. ఒకే దాంట్లో ఉంచాము అంటే మనకి కూరగాయలు అనేవి చెడిపోయే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఇలా విడివిడిగా పెట్టుకోవాలి. ఇంకా టొమాటోలు ఒక కవర్లో, అలాగే కాకరకాయలు ఒక కవర్లో వేసేసి ఇంకా పచ్చిమిర్చి అన్నింటినీ తొడిమలు తీస్తున్నాను. పచ్చిమిర్చికి తొడిమలు ఉండడం వల్ల తొడిమల దగ్గర మనకి కుళ్ళిపోతాయి. ఇలా తొడిమలు లేకుండా తీసేసి పెట్టుకున్నామంటే ఇంకా పచ్చిమిర్చి అనేవి కుళ్ళిపోకుండా మనకి ఎన్ని రోజులైనా అలాగే ఫ్రెష్గా ఉంటాయన్నమాట. అలాగే ఇంకా బీరకాయను కూడా కొంచెం కట్ చేసేసి కవర్లో పెట్టేస్తున్నాను. ఇంకా అవసరమైనప్పుడు తీసుకుని వాడుకోవచ్చు. ఇక కొత్తిమీర విషయానికి వస్తే ఈ కొత్తిమీర అయితే అస్సలు బాగాలేదండి. ఇంకా మా వారు చూసుకోకుండా తీసుకున్నారు. నేను వెజిటేబుల్స్ తీసుకుంటుంటే ఆయన కరివేపాకు కొత్తిమీర తీసుకుంటానని చెప్పి వెళ్ళారు. ఇంకా చూసుకోకుండా తీసుకున్నారు. ఇంకా అందులోనే కొంచెం మంచి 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 వాటిని ఇంకా పక్కకు తీసేసి మిగతా వాటన్నింటినీ పడేసానులండి. ఇంకా కొత్తిమీరని అయితే ఇలా పేపర్లో చుట్టేసి దాన్ని మనం కవర్లో పెట్టామంటే ఎన్ని రోజులైనా ఫ్రెష్గా గ్రీన్ కలర్లోనే ఉంటుందండి. లేకపోతే పండడం, ఎండిపోవడం అలా అవుతుంది. ఇంకా ఇలా స్టోర్ చేసుకున్నామంటే మనకి ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటుందన్నమాట. ఆ తర్వాత ఇంకా కరివేపాకును కూడా ఇలా ఒక ప్లాస్టిక్ బౌల్లో అడుగున టిష్యూ పేపర్ వేసేసి ఇంకా కొత్తిమీర అదే కరివేపాకు అంతా ఇంకా ఇలా ఒలుచుకొని పైన కూడా ఒక టిష్యూ పేపర్ వేసి పెట్టుకున్నామంటే ఇంకా అందులో నుంచి చెమ్మ ఏమన్నా వస్తే టిష్యూ పేపర్ పీల్చుకొని ఇంకా కరివేపాకు అనేది ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా తర్వాత పువ్వులను కూడా కాడలన్నిటినీ తీసేసి ఇలా వైట్ కలర్ ఫ్లవర్స్ ఒక దాంట్లో, రెడ్ కలర్ ఫ్లవర్స్ అన్నీ ఒక దాంట్లో వేసేసి ఇంకా పైన కూడా టిష్యూ పెట్టేసి ఇంకా పెట్టేశానండి. ఇంక వీటన్నిటిని సర్దిన తర్వాత ఇంకా ఆల్రెడీ స్టవ్ అయితే ఇంకా మార్నింగే క్లీన్ చేసేసాను నీట్గా, ఇంకా వాష్ చేసాను అనమాట. ఇంక ఇప్పుడు కొద్దిగా తడి బట్ట పెట్టేసి నీట్గా తుడిచేస్తున్నాను ఇక్కడ. ఇంకా వంట చేసిన తర్వాత కొద్దిగా గంజి అవి పడిపోయి ఇంకా కొన్ని మరకలు పడ్డాయి. ఇంకా తర్వాత వాటన్నింటి ఇంకా పైన గట్టు ఉంది కదా, ఆ గట్టు మీద కూడా కొంచెం తుడుస్తున్నానండి. ఎప్పుడు తుడుస్తూనే ఉంటాను, కానీ ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు, డస్ట్ అయితే విపరీతంగా వచ్చేస్తూ ఉంటుంది ఇంట్లో. ఇంకా తర్వాత టీవీ యూనిట్ దగ్గర కూడా తుడిచేస్తున్నాను. ఇంకా ఇలా తుడవడం అని కాదులేండి, నేను రోజు రెండు రోజులకు ఒకసారైనా సరే నీట్గా ఇలా అన్నింటినీ తుడుస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు, అయినా వస్తూనే ఉంటుంది. మీ ఇంట్లో కూడా అంతేనా అనేది కూడా నాకు తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఆ తర్వాత ఇంకా డ్రెస్సింగ్ టేబుల్ అలాగే మిర్రరు మొత్తం అంతా కూడా ఫ్రిడ్జ్ మీద మొత్తం ఒకసారి నీట్గా ఇలా తడి బట్టతోటే తుడుస్తున్నాను. ఇలా తుడిచేసి ఏమన్నా మనకి మరకలు అలాంటివి ఏమన్నా ఉంటే ఒక టిష్యూతో తుడుచుకున్నామంటే ఇంకా కొత్త వాటిలా మెరిసిపోతాయి అన్నమాట. ఇంకా తర్వాత బీరువాని కూడా కొంచెం తుడుస్తున్నాను ఇక్కడ. ఇలా మొత్తం అంతా ఇంకా ముందు రోజు నేను చేసిన పనులన్నీ ఇవ్వండి. ఇంకా గిన్నెలు కొన్ని ఉంటే అవి కూడా తోమేశాను నీట్గా. ఆ తర్వాత షింక్ కూడా కొంచెం క్లీన్ చేసేసాను శుభ్రంగా. ఇంకా నెక్స్ట్ డే పని కొంచెం ఈజీ అయిపోతుంది, పూజ చేసుకునేటప్పుడు ఎలాంటి హడావుడి లేకుండా చేసుకోవచ్చు అనేసి పనులన్నీ ఇలా పూర్తి చేసుకున్నాను. ఇంకా తర్వాత వీటన్నింటినీ సర్దేసి పెట్టేశాను. ఫైనల్గా ఇంకా అన్నీ ఇలా ఉందండి. ఇంకా స్టవ్ కూడా క్లీన్ చేసిన తర్వాత ఒకసారి చూపిస్తున్నా చూడండి. పైన గట్టు. అదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you for watching. Bye అండి. మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తాను.